Welcome back to another video. ఈ వీడియోలో మనం ఏంటంటే ఎర్రగడ్డ సండే మార్కెట్ డాన్సింగ్. దా ఇంకెందుకు లేటు. ఈ పౌరం మాత్రం అస్సలు నిద్రపోనిది నైట్. గూరు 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 అని సౌండ్ చేస్తూ ఉంటుంది. కనుగొడుతుంది చూడు ఎంత బాగాని. ఫోటోకు మాత్రం బాగా పోజులు ఇచ్చిద్ది.
అరే చిట్టు ఒక నూనె రాసుకోని బాగాలేదురా.
పర్లేదు, తప్పలేదు.
ఏంట్రా వాటర్ can కూడా అమ్ముతారా? వాటర్ అమ్ముతున్నారా? ఈ ఒకసారి తట్టేద్దాం.
ఇంకా చిరాకు వచ్చి ఉంటుంది ఆడికి, యాసిడ్ వచ్చి ఉంటుంది. ట్రై చేసి శవం కింద ఏమైనా పడింది అనుకో మనుషులను డ్యామేజ్ అయిపోతుంది, అందుకని అలా చేయరు.
కత్తెరా?
కత్తి కాదురా అది, కొడవలంటాను చూడు.
గొడ్డలి.
ఏ కొండ ఏముంది కానీ ఫీడింగ్ అయ్యి చేస్తాం, లేదా చచ్చిపోతాయి. అలా వెళ్తే చూడు చెట్టు, అది చాలా పెద్ద రిస్క్ తెలుసా.
ఏంటిది?
ఇక్కడ పెట్టుకోరా, ఇక్కడ పెట్టుకోరా. అరే కాదురా, ఇది భలే ఉందిరా.
ఒకటి పని చేయట్లేదా?
ఇది పని.
అందుకే అలాడింది పని చేయట్లేదు కాబట్టి.
నేను ఎర్రగడ్డ తిరగండ్రా అని సండే మార్కెట్ అయితే మళ్ళీ డిమార్ట్ చేశారు. డిమార్ట్ నుంచి మళ్ళీ ఇటు నుంచి ఎటు ఎటు తీసుకుని వెళ్తారో మరి. అరే ఆగండ్రా వస్తున్నా, ఉరుకుతున్నారు చూడాలా ముందు. అరే ఆగు,
అంత ఫుల్ వచ్చేసింది. క్యాష్ 43,000 వస్తే నాన్ క్యాష్ 34,000.
ఇందా నుంచి కొనండ్రా కొనండ్రా అంటున్నా, ఏం కొంటున్నారు ఇప్పుడు? అంట ఇదిగో మన అదంట,
అది కానీ అట్లా నీకు ఫ్రేమ్ కనిపించకుండా
ఇదిగో ఇవి అంట, ఇవి కొంటా అంటున్నారు. పెట్టుకోరా ఒకసారి శివ, రవి ఒకసారి పెట్టుకో, రవి ఒకసారి పెట్టుకో, ఒకసారి పెట్టుకో,
వద్దు నువ్వు ఫోటో తీసా నాకు.
పెట్టుకోరా ఏమైందిరా?
నువ్వు ఇవి పెట్టుకో, నువ్వు ఇవి పెట్టుకో.
ఎలాగోలా అయితే హాఫ్ డిస్టెన్స్ కవర్ చేసాం కదరా. హాఫే కవర్ చేసేసరికి టైం అయిపోయింది, ఇంకెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి అప్పుడే ఏం చేస్తారు నువ్వు?
మీ హాస్టల్కి వస్తాయి ఇప్పుడు.
మనోడే సెలవు ఈరోజు, దుమ్ము దుమారమే.
Enjoy with Erragadda.
Enjoy with vlogs, enjoy with Erragadda.
మేమైతే ఇంకా రూమ్కి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాం. తిరిగి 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 కాళ్ళు నొప్పులు పడుతున్నాయి కానీ ఎర్రగడ్డ సండే మార్కెట్ అయితే తిరగడం అవ్వట్లేదు. ఈ వీడియోని ఇంత అయితే క్లోజ్ చేసేస్తాను, ఇంకా నా వల్ల కాదు, కాళ్ళు నొప్పులు మామూలుగా నొప్పులు పుట్టట్లేదు. సో ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. Bye bye.